ఈరోజు బ్రహ్మముడి సీరియల్ ట్విస్టుల మీద ట్విస్టులతో జరిగింది. అసలు ఏం జరిగిందో మనం ఈ వీడియోలో రివ్యూ రూపంలో చూసేద్దాం. అసలు కావ్య తాను ప్రెగ్నెంట్ అవ్వడం, ఏ విషయాన్ని చూసి చాలా సంతోషించడం, తర్వాత తన గతాన్ని తన పరిస్థితిని తలుచుకొని బాధపడడం, ఇదంతా అప్పు వినడం, తనతో చెప్పుకొని బాధపడడం జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇదంతా నేను తర్వాత చూసుకుంటాను, నువ్వు రేవతి కొడుకుని అప్పచెప్పేశాయని అప్పుకి కావ్య చెప్పడం, దాంతో అప్పు రేవతి కొడుకుని స్వరాజ్యం తీసుకుని వెళ్ళిపోవడం జరుగుతుంది. దీన్ని అప్పుని వెనక్కి రాహుల్ ఫాలో అవ్వడం, ఫాలో అయిన తర్వాత అది గమనించిన అప్పు రాహుల్ పోలీసులతో పట్టించడం, తనను అక్కడ ఆపేయడం, ఆ సీను నిన్న ఎపిసోడ్లో జరిగింది. అలా జరిగాక కావ్య హాల్లోకి రావడం, హాల్లోకి వచ్చాక రాజు ప్రపోజ్ చేయాలని కూడా ఇంట్లో వాళ్ళ చెప్పు చెప్పని ప్రపో ఫోర్స్ చేయడం ఇదంతా జరిగింది. దాని రాజు ప్రపోజ్ చేశాక ఇదంతా నాకు ఇష్టం లేదు, నేను అసలు ఎప్పుడైనా రాజుగారితో అలా ప్రవర్తించానని, నేను ఎప్పుడైనా పెళ్లి చేసుకుంటానని చెప్పానా అనేసి నో అని చెప్పేయడం జరుగుతుంటుంది. ఇదంతా విన్న రుద్రాణి అయితే ఇదేంటి కావ్య ఇలా అంటుంది, అసలు నేను విన్నది నిజమేనా కాదా అని షాక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. దాంతో నిజమా కాదని తను తానే గిల్లుకొని ఓకే ఓకే అనుకొని హ్యాపీగా ఫీల్ అవుతుంది. హ్యాపీగా ఫీల్ అయింది తను మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతుంది. మిగతా వాళ్ళంతా చాలా బాధపడుతూ ఏంటి ఈ కావ్య ఎందుకు ఇలా ప్రవర్తించింది, అసలు ఏం జరిగింది అని వాళ్ళ వాళ్ళే బాధపడడం జరుగుతుంది. ఇక రాజు అయితే కావ్యతో గడిపిన క్షణాలు తలుచుకుంటూ ఇక బయటికి వెళ్ళిపోతూ శూన్యంలో నడుచుకుంటూ కళ్ళంట నీళ్లతో బాధగా బయటికి వెళ్తూ ఉండగా రాజు వెనుక నుంచి ఒక కారు వచ్చి గుద్దేయడం జరుగుతుంది. దాంతో రాజు పక్కకు ఒరిగిపోవడం, యాక్సిడెంట్ జరగడం జరిగిపోతుంది. అయితే అయితే ఇప్పుడు రాజుకి యాక్సిడెంట్ జరిగింది కాబట్టి తనకి గతం గుర్తు రావచ్చు. అలా అయితే ముందు ఒకసారి అప్పు కేసు విషయంలో కూడా తల మీద కొట్టారు, కానీ అప్పుడు నిజం గతం గుర్తొచ్చిందేమో అనుకున్నాం, కానీ రాలేదు. ఈసారైనా గతం గుర్తొస్తే బాగుంటుందని అనుకుంటున్నారా, లేదు అందాక అలానే ఉండాలి అనుకుంటున్నారా, రాజు కావ్య కలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటి చెప్పండి. అలాగే రాజు ఒకవేళ గతం గుర్తొస్తే కథ ఎలా ఉండవచ్చు ఏంటంటే, రాజు కావ్య ఆల్రెడీ కావ్య ప్రెగ్నెంట్ అయ్యింది కాబట్టి రాజుకి ఇదంతా చెప్పి జరుగుతుంది. దాంతో హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉండడం జరుగుతుంది. కావ్య ఆల్రెడీ ప్రెగ్నెంట్ అవ్వడం కాబట్టి పిల్లలతో నెక్స్ట్ జనరేషన్ స్టార్ట్ అవుతుంది. ఇలా ఉండగా అయితే కావ్యకి అబ్బాయి పుట్టాలనుకుంటున్నారా, అమ్మాయి పుట్టాలని అనుకుంటున్నారా, మీ అభిప్రాయం ఏంటి? అయితే రాజు గతం గుర్తు రాకపోతే ఎలా ఉంటుంది? డైరెక్టర్ గారు ఇటు ఆలోచిస్తున్నారు, అసలు గతం గుర్తొస్తే బాగుంటుందా, గుర్తు రాదుకుండా ఉంటే మంచిది అనుకుంటున్నారా, మీ అభిప్రాయం ఏంటి అసలు చెప్పండి. అలాగే ఒకవేళ రాజు ఎవరికీ తెలియక వేరే వాళ్ళ చేతిలో చిక్కుతాడా, గతం గుర్ కోమాలోకి వెళ్తాడా అనేది మీరు అను ఏమని అనుకుంటున్నారో చెప్పండి. అయితే గతం మర్చిపోయి కోమాలోకి వెళ్తే కథ ఇంకో విధంగా వెళ్తుంది. అదే రాజు గతం గుర్తొస్తే కావ్య నెక్స్ట్ జనరేషన్ కొనసాగడం జరుగుతుంది. ఆల్రెడీ రేవతికి అబ్బాయి ఉన్నాడు కాబట్టి కావ్యకి అమ్మాయే పుడితే దుగ్గిరాల కుటుంబంతో బంధం ఏర్పడి రేవతి కొడుక్కి కావ్య కూతురుతో జనరేషన్ అనేది ముందుకు నడిపించవచ్చు. అయితే మాకు ఈ జనరేషన్ వద్దు బాబు, ఇది ఇంకా అవసరం లేదు, ఈ రాజు కావ్య కలిపేసి కథను సుఖాంతం చేయండి, ఈ సీరియల్ ఇక్కడితో ముగించండి అని అనుకుంటున్నారా? ఇంతకీ మీ అభిప్రాయం ఏదైతే బాగుంటుందో మీ అభిప్రాయాన్ని తప్పక తెలియజేయండి. Okay, bye bye. చేసుకోవడం మర్చిపోకండి. అలాగే చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి.